ఓం సాయిరామ్. సాయి భక్తులందరికీ నమస్కారం అండి. సాయినాథుని దయ వల్ల ప్రతి ఒక్కరి కుటుంబం ఎక్కడున్నా కూడా సుఖంగా సంతోషంగా ఎప్పుడు కూడా అష్టైశ్వర్యాలతో ఆయురారోగ్యాలతో ప్రతి ఒక్కరూ సంతోషంగా ఉండాలని చెప్పి సాయి తరపున నేను కూడా కోరుకుంటూ ఇంకా ఈరోజు వీడియో అనేది స్టార్ట్ చేస్తున్నాను. ఈరోజు వీడియోలో Sai pilupu ద్వారా మనకు వచ్చినటువంటి సందేశం ఏంటి, బాబాగారు మనతో ఏ సందేశాన్ని అందించాలనుకుంటున్నారంటే, తల్లి ఈరోజు చూడగానే నా చేతిలో ఉన్న ఈ ధనాన్ని తాకి చూడు, వెంటనే దాన్ని నీ సొంతం చేసుకోమ్మా అని మనకు బాబాగారు ఒక మంచి సందేశాన్ని మన ముందుకైతే ఈరోజు తీసుకొచ్చారనమాట. బాబాగారు ఈరోజు మనకు ఎలాంటి సందేశం చెప్పాలనుకుంటున్నారనేది మనం ఆయన మాటల్లోనే విందాం. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే మరికొంతమంది సాయి భక్తులకు రీచ్ అయ్యేలా షేర్ చేసి లైక్ చేయండి. అలాగే మన ఛానల్ని ఎవరైనా మొదటిసారిగా చూస్తుంటే కనుక సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. ఇప్పుడు బాబాగారి సందేశాన్ని విందామా మరి? నీ జీవితంలో డబ్బు లేక ఎన్నో కష్టాలు పడ్డావు కదా తల్లి. చిన్నప్పటి నుంచి కూడా నువ్వు ఆర్థికంగా ఎన్నో రకాల ఇబ్బందులు అనుభవిస్తూ ఉన్నావు. ఎంతో కష్టపడితే కానీ మీ ఇల్లు అనేది గడిచేది కాదు. కానీ ఇప్పుడు పెద్దయిన తర్వాత నీ జీవితం అంటూ నీకు వేరుగా మారిన తర్వాత కూడా ఆ సమస్యకి నీ నుంచి దూరం అవడమే లేదు. ఏ సమస్య అయినా కానీ, అంటే ఏ విధంగా తప్పు చెయ్యనప్పటికీ కూడా నీ సమస్యలు తీరడం లేదు. అనవసరంగా నువ్వు ఎక్కువగా ఆలోచించి సమయాన్ని వృధా అయితే చేసుకోకు. మీ అవసరాలు తీర్చే విధంగా ఉండాలి కానీ దానిపైన ఎక్కువ వ్యామోహాన్ని మీరు పెంచుకోకూడదు. అంటే ధనం పైన అయితే మీ యొక్క ఆర్థిక సమస్యలన్నీ తొలగి మీ చేతి నిండా డబ్బు ఉండాలి అంటే ఈ 5 విషయాలు నువ్వు తప్పకుండా పాటించాలి. నీకు ఖచ్చితంగా మంచి రోజులు రాబోతున్నాయి. ఇప్పటి వరకు ఎన్నో సమస్యలు పడిన నీ జీవితంలో ఇప్పుడిప్పుడే కొత్తగా కుదిరిపోతుంది. కనుక వచ్చే అదృష్టాన్ని దేని కూడా నువ్వు నష్టపరుచుకోకు. అదేవిధంగా వృత్తిపరంగా కానీ, వ్యాపారంగా పరంగా కానీ, ఉద్యోగపరంగా కానీ నువ్వు ఏ పని చేసినా మొదట ఒక మాట గుర్తుంచుకోవాలి. నువ్వు ఏ పనిలోనైనా కానీ ఖచ్చితంగా నీ యొక్క బాధ్యత ఏదైతే ఉందో, నీ యొక్క బాధ్యతతో నువ్వు కూడుకొని నువ్వు చేయగలిగిన పని ఏదైతే ఉందో దాన్ని ఖచ్చితంగా నువ్వు చేసే తీరాలి. పని అంటే నీ వృత్తిపరంగా నువ్వు చేసే పని ఏదైతే ఉందో ఆ పని నుంచి ఏమీ ఆశించకుండా మొదట నువ్వు దానిపైనే చేయాల్సిన కష్టం అంతా చెయ్యి. ఎక్కువగా దాని గురించి శ్రమించు. అలాగే నువ్వు శ్రమించడం అలవాటైతే విజయం అనేది నీ వెన్నంటే ఉంటుంది.
నువ్వు తప్పకుండా గుర్తుంచుకోమ్మా. అదేవిధంగా ఎప్పుడైతే నువ్వు చేసే పని పట్ల నువ్వు 100% శ్రద్ధ చూపుతావో అప్పుడు నీ మనసు కూడా ఆనందంగా ఉంటుందని నువ్వు గుర్తుంచుకో. ప్రతిసారి కూడా ఆనందంగా ఉండాలని అందరూ అనుకుంటారు. కానీ రోజు మొత్తంలో 24 గంటలు, వారానికి వచ్చేసి 7 రోజులు, అంటే రోజు మొత్తం కూడా నువ్వు ఎవరు కూడా ఆనందంగా ఉండలేరు కదా. ఏదైనా ఒక సమస్య వచ్చినప్పుడు ఆ సమస్యకు మూలం ఏంటో తెలుసుకొని దాన్ని ఎంత కష్టమైనా కానీ ఆలోచించి ధైర్యంగా సమస్యను దూరం చేసుకునే ప్రయత్నం చేస్తే ప్రతిసారి నువ్వు ఆనందంగా ఉండొచ్చు. ఇది నేను చెప్పే రెండో విషయంగా గుర్తుంచుకో. ఇక ఇంకొక విషయం ఏంటంటే, నువ్వు సంతోషంగా ఉండాలని, వృత్తిపరంగా నువ్వు ఎప్పుడైనా కానీ ఆనందంగా ఉండాలి అన్నా కానీ, నీ యొక్క కష్టము మనసుకు ఏది తగలకుండా ఉండాలన్నా కానీ ప్రతి ఒక్కరిలో అది ఎవరైనా కానీ, నీ భర్త అయినా, లేదంటే నీ భార్య అయినా, లేదంటే మీ అత్తయ్య, ఇంకా అక్క, చెల్లి, ఇలా ఏ సంబంధమైనా కానీ వారిలో మంచి మాత్రమే నువ్వు చూడాలి. వారిలో ఉండే చెడ్డ కోణాన్ని ఎప్పుడు కూడా చూడకూడదు. ఆ చెడు కోణాన్ని కనుగొనకూడదు. అయితే మీకు మనశ్శాంతి అనేది దూరం అవుతుందని గుర్తుంచుకో. వారిలో మంచి కోణం చూస్తే నువ్వు ఆనందంగా ఉండి మీ వృత్తిపరంగా మీ యొక్క పనిని సక్రమంగా సవ్యంగా చేసుకోగలుగుతావని గుర్తుంచుకో అమ్మా. ఇంకొక విషయం ఏంటంటే, నీ యొక్క తెలివితేటలు పెంచుకోవాలని మాట, నువ్వు తెలివితేటలు పెంచుకోవాలన్నా కూడా నీ యొక్క మనసును ప్రతి క్షణం ఆనందంగా ఉంచుకోవాలన్నా కానీ, నువ్వు చేసే పని పట్ల నీకు శ్రద్ధ పెరగాలన్నా కానీ, అందులో మీకు అధిక లాభాలు రావాలని ఎక్కువగా మనుషులతో సమయం పెట్టుకోవాలి. మరి వస్తువుతోనే కాదు, ప్రతి నిమిషం కూడా నువ్వు ఎక్కువగా సంబంధం పెట్టుకొని నీ చుట్టూ కూడా మనుషులు మనసులో ఉన్నారు అన్న విషయాన్ని మర్చిపోకూడదు. అలా ఎప్పుడు కూడా నువ్వు ఆ కొత్త ఆలోచనలు ఎలా వస్తాయి చెప్పు నీకు? ఇతరులతో సంబంధాన్ని నువ్వు అంటే మంచి సంబంధాలను నువ్వు స్నేహపరంగా కానీ ఇంకా బంధం పరంగా కానీ మంచి సంబంధాలను నువ్వు పెట్టుకోవాలన్నమాట. మనుషులను గుర్తించాలి, ఎవరు మంచివారో ఎవరు చెడ్డవారో అన్న విషయాన్ని నువ్వు గుర్తుంచుకో అమ్మా. మీ వృత్తిపరంగా ఎవరైతే నీకు ఎక్కువగా అనుభవంతో కూడిన వ్యక్తులు ఉన్నారో వారితో కనుక నువ్వు మాట్లాడే ప్రయత్నం చేస్తే నీకు లాభాలనేవి అధికంగా వస్తాయని తప్పకుండా గుర్తుంచుకో. సంబంధాలు వస్తువులతోనే కాదు, మనుషులతో పెంచుకుంటే కూడా నీ మనసు కూడా చాలా ఆనందానికి గురి అవుతుంది. ఎక్కువగా నీకు మానసిక ఒత్తిడి అనేది కూడా లేకుండా ఉంటుంది. ఎందుకంటే నువ్వు చేసే మంచి నీకు రేపు కష్టంలో పడిపోయినప్పుడు, ఆపదలు ఎదురైనప్పుడు, నష్టాలు నిన్ను చుట్టుముట్టినప్పుడు ఆ మంచే నిన్ను కాపాడుతుందని గుర్తుంచుకో. ఎందుకంటే ఎప్పుడు కూడా అన్ని రోజులు ఒకేలా ఉంటాయని నువ్వు ఆలోచించుకో.
ప్రతి ఒక్కరితో కూడా చిన్న పెద్ద తేడా లేకుండా నీకు అవసరం అనేది పడుతుంది. కనుక అందరినీ విలువ ఇవ్వడం మాత్రం మర్చిపోవద్దు. ఎవరిని చులకనగా చిన్నగా చూడడం అనేది, చిన్నతనంగా విలువ తక్కువ చేసి చూడడం అనేది మంచి పద్ధతి కాదని నీ భవిష్యత్తుకి చాలా అనర్థాలు తెచ్చి పెడుతుందని గుర్తుంచుకోమ్మా. కనుక ఇకపై ఈ చెప్పిన విషయాలన్నీ నువ్వు గుర్తుంచుకుంటే మానసికంగా కానీ, శారీరకంగా కానీ, ఆరోగ్యంగా కానీ, లేదంటే నీ వృత్తి పట్ల కానీ, నీ ఉద్యోగం పట్ల కానీ అన్ని రకాలుగా నీకు మంచి జరుగుతుంది. ఒక తండ్రి స్థానంలో ఉంటే నా బిడ్డ మేలుకొని నేను చెప్పిన ఈ మాటలను శ్రద్ధగా ఆచరణలో పెట్టినట్లయితే, నువ్వు పెట్టుకుంటే కనుక ఇప్పటి వరకు నువ్వు అనుభవించిన కష్టాలు, బాధలు అన్నీ కూడా తొలగిపోయి ఆర్థికంగా డబ్బును ఎక్కువగా సంపాదించే అలవాటు అనేది నీకు మొదలవుతుంది. దానివల్ల మీకు ఏ పని చేసినా కానీ డబ్బు అనేది బాగా కలిసి వస్తుంది. కనుక ఇకపై కష్టాలన్నీ మర్చిపోయి నేను చెప్పిన విషయాల పట్ల నువ్వు దృష్టి పెడితే కనుక ఖచ్చితంగా మీ ఇల్లు ధన వర్షంతో తడుస్తుంది. ఎందుకంటే లక్ష్మీదేవికి ఎప్పుడైనా కానీ తెలివితేటలు ఉన్నవారి పట్ల, లేదంటే భక్తి, శ్రద్ధ, గౌరవం ఉన్నవారి పట్లనే లక్ష్మీదేవి ఉంటుందని నువ్వు గుర్తుంచుకోవాలి. నీతో పాటుగా నేను చెప్పినటువంటి ఈ విషయాలు మరికొంతమందికి కూడా నువ్వు తెలియపరచు. దాని ద్వారా నువ్వు వారికి తెలియకుండానే మంచి చేసిన వాళ్ళవుతారు. తప్పకుండా గుర్తుంచుకో అమ్మా. నీకు ఇకపై ధనవర్షం నీ ఇంట్లో కురిపిస్తానని నీకు నేను మాటిస్తున్నాను. ఎప్పుడు కూడా ఇతరులను బాధ పెట్టాలని, ఇతరులను అన్యాయం చేసి సంపాదించుకోవాలని మాత్రం ఎప్పటికీ అనుకోకు. అన్యాయ మార్గంలో సంపాదించిన ధనం ఎప్పటికీ నిలవదని మాత్రం నువ్వు గుర్తుపెట్టుకో. నేను చెప్పినటువంటి ఈ విషయాలు మీ అందరికీ నచ్చినట్లయితే ఇంకొంతమందికి షేర్ చేయడానికైతే మీరు ప్రయత్నం అయితే చేయండి. సాయంత్రం బాబాగారి పిలుపు ద్వారా వచ్చే సందేశంతో ప్రతి ఒక్కరం మళ్ళీ కలుద్దాం. అంతవరకు కూడా బాబాగారి ఆశీర్వాదం ప్రతి ఒక్కరిపైన ఉండాలని చెప్పి నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. సర్వే జనా సుఖినో భవంతు. ఓం సాయిరామ్.